సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తూ ఎంఎస్పీ నల్గొండ జిల్లా అధ్యక్షుడు బకరం శ్రీనివాస్ మాదిగ, ఎమ్మార్పీఎస్ జిల్లా అధ్యక్షుడు ఇరిగి శ్రీశైలం మాదిగ హర్షం వ్యక్తం చేశారు. ఈ మేరకు మందకృష్ణ మాదిగ ఫ్లెక్సీకి పాలాభిషేకం చేసి ఎమ్మార్పీఎస్ శ్రేణుల సంబరాలు చేసుకున్నారు. ఎస్సీ ఏబీసీడీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తూ స్థానిక నల్గొండ పట్టణంలోని ఎన్జీ కళాశాల వద్ద బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం వద్ద మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ ఫ్లెక్సీకి పాలాభిషేకం చేసి స్వీట్లు పంపిణీ చేస్తూ టపాకాయలు కాల్చి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా ఎంఎస్పీ నల్గొండ జిల్లా అధ్యక్షుడు బకరం శ్రీనివాస్ మాదిగ, ఎమ్మార్పీఎస్ జిల్లా అధ్యక్షుడు ఇరిగి శ్రీశైలం మాదిగ మాట్లాడుతూ ఆగస్టు 1న దేశ అత్యున్నత న్యాయ వ్యవస్థ అయిన సుప్రీంకోర్టు ఎస్సీ ఏబీసీడీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పు ఇవ్వడం ఎంతో సంతోషదాయకమన్నారు. మందకృష్ణ మాదిగ 3 దశాబ్దాలుగా ఎలాంటి విరామం లేకుండా ఎస్సీ వర్గీకరణ ఉద్యమాన్ని నడిపి ఎన్నో అవమానాలు ఎదురైనప్పటికీ వెనకడుగు వేయకుండా మొక్కవోని దీక్షతో మాదిగ జాతి తరఫున నిలబడి పాలకులకు ఎదురు నిలిచి నేడు విజయాన్ని సాధించడం మాదిగ జాతికి గర్వకారణమన్నారు. 7 దశాబ్దాల స్వతంత్ర భారతంలో ఎస్సీలోని ఎన్నో ఉపకులాలు విద్యా ఉద్యోగాలకు నోచుకోలేదన్నారు. నేటి సుప్రీంకోర్టు తీర్పుతో ఎస్సీ ఉపకులాల భవిష్యత్తు మారబోతుందన్నారు. తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు వేగవంతంగా ఏబీసీడీ వర్గీకరణ చేసి తమ చిత్తశుద్ధిని నిరూపించుకోవాలన్నారు. ఈ 3 దశాబ్దాల ఉద్యమంలో ఎంతోమంది మేధావులు, ఉద్యమకారులు, సామాజిక స్పృహ కలిగిన ప్రజా సంఘాలు అండగా నిలిచాయని వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో మాదిగ జర్నలిస్టు ఫోరం రాష్ట్ర అధ్యక్షులు గాది రమేష్ మాదిగ, ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర working president Mallepaka Venkanna, MRPS MSP శ్రేణులు మేడి శంకర్, కొమిల స్వామి, కురుపాటి కమలమ్మ, విహెచ్పిఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు పెరిక శ్రీనివాస్, బొజ్జ దేవయ్య, తరి ఏడుకొండలు, మాసారం వెంకన్న, శంకర్, మధు మరియు బీజేపీ నాయకులు పోతిపాక సాంబయ్య, పెరిక మునికుమార్, పోతిపాక లింగస్వామి, కొత్తపల్లి వెంకటేష్, చింతా శివరామకృష్ణ, న్యాయవాది మేడి ప్రమీల, వేణు, ప్రజా సంఘాలు, కుల సంఘాల నాయకులు పాల్గొన్నారు.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి షెడ్యూల్ కులాల ఎస్సీ వర్గీకరణ ఈరోజు మాదిగల చిరకాల కోరికైనటువంటి సుప్రీంకోర్టు ద్వారా ఈరోజు తీర్పు వెలువడింది. మేము గత 3 దశాబ్దాల కాలం నుంచి కూడా మందకృష్ణ మాదిగ నాయకత్వంలో అల్పెరగని పోరాటం, ఎంతోమంది ఆత్మ బలిదానాలు, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మాదిగల కోరిక న్యాయమైన డిమాండ్ అని చెప్పి మోడీ గారు మాదిగల వైపు ఉండి ఈరోజు సుప్రీంకోర్టు ద్వారా తీర్పు వెలువడించడం మేము కేంద్ర ప్రభుత్వానికి మేము శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మందకృష్ణ మాదిగ నాయకత్వంలో 30 సంవత్సరాలుగా అల్పెరగని పోరాటం చేస్తూ ఈరోజు ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని మేము వర్గీకరణ ఇవాళ మేము పోరాటం చేసి సాధించుకోవడం జరిగింది. మాదిగ జాతి సాధించిన ఘనత మనం చెప్పుకోవాల్సింది ఉంది. ఇప్పటికైనా మనం ఏకతాటిపై ఇక నుంచి కూడా వర్గీకరణ ఒకటే సాధించుకోవడం కాదు, రేపు భవిష్యత్తులో కూడా మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఏ కార్యాచరణ ఇచ్చినా, ఏ పిలిపించినా ఇదే మాదిగ జాతి, యావత్ మాదిగ జాతి కూడా ముందుకెళ్ళి ఇదే స్ఫూర్తితోటి ఇదే మందకృష్ణ మాదిగ గారి చూపెట్టినట్టు బాటలో మనం నడవాలని చెప్పి ప్రతి మాదిగ జాతికి కూడా నేను పిలుపునిస్తా ఉన్నాం. ఇవాళ మనం ఎన్నో పోరాటాలు చేసి సాధించుకున్న ఘనత ఇవాళ మందకృష్ణ మాదిగ గారికి దక్కుతుంది. ఎన్నో ప్రజా సంఘాలు ఎన్నో వచ్చాయి, ఎన్నో పోయాయి, కానీ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి 1994లో స్థాపించబడ్డ ఎమ్మార్పీఎస్ నేటికి 30 సంవత్సరాల్లో ఇవాళ వర్గీకరణ సాధించుకున్నామంటే ఆ ఘనత కేవలం మందకృష్ణ మాదిగ గారిది. ఇవాళ మన చిరకాల కోరిక నెరవేరినందుకు ప్రతి ఒక్కరు కూడా మోడీ గారి ప్రభుత్వానికి మన శుభాకాంక్షలు తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేస్తాను.
1994 నుంచి 2024 వరకు కూడా అలుపెరగని నిరంతర పోరాటం చేస్తూ 30 సంవత్సరాల పాటు ఎమ్మార్పీఎస్ సుదీర్ఘమైనటువంటి పోరాటానికి ఈరోజు సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గ రోజుగా భావిస్తూ ఎమ్మార్పీఎస్ చేసినటువంటి ఈ పోరాటానికి నేటితో ఫలితం దక్కిందని కూడా ఆ ఎమ్మార్పీఎస్ సోదరులందరికీ, యావత్ మాదిగ జాతికి కూడా భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా తరపున శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. నరేంద్ర మోడీ గారు మాట ఇచ్చిర్రు, అమలు చేసిర్రు. మాట ఇచ్చినటువంటి నరేంద్ర మోడీ గారికి, అమలు చేసినటువంటి కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ రానున్నటువంటి రోజుల్లో కూడా యావత్ మాదిగ జాతి పక్షాన భారతీయ జనతా పార్టీ అండగా ఉంటుంది. నాటి నుంచి నేటి వరకు అండగా నిలబడ్డటువంటి మా రాష్ట్ర అధ్యక్షులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఎమ్మార్పీఎస్ ఉద్యమం దండోర ఉద్యమం చేయడం జరుగుతున్నది. దాదాపుగా ఎంతో కష్టపడితే ఈ తెలుగు నేలపైన దండోర ఉద్యమం, భారతదేశంలో దండోర ఉద్యమం మాదిగ జాతి మొత్తం యావత్తు మొత్తం సంబరాలు చేసుకున్నటువంటి రోజు ఈ రోజు. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ జరిగిన రోజు, సుప్రీంకోర్టు అంతిమ తీర్పు ఇచ్చినటువంటి రోజు ఈరోజు. ఈరోజు నల్గొండ జిల్లా బాబు జగ్జీవనరావు విగ్రహం వద్ద గౌరవ మందకృష్ణ మాదిగ గారి ఫోటోకు పాలాభిషేకం చేయడం జరిగినది. అదేవిధంగా యావత్తు మాదిగ జాతి మొత్తం సమాజాన్ని మొత్తం స్వీట్లు పంచిపెట్టి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగినది. ప్రపంచంలో ఏ ఉద్యమం జరిగినటువంటి, ఏ పోరాటాలు జరిగినటువంటి ఉద్యమాన్ని ఉర్రూతలూగించి అంతిమ దిశగా దాదాపు మాదిగ జాతికి మొత్తానికి 100 సంవత్సరాల సుదీర్ఘ భవిష్యత్తు అందించినటువంటి ఘనత గౌరవ మందకృష్ణ మాదిగ గారికి దక్కుతుందనే విషయాన్ని ఎమ్మార్పీఎస్ నల్గొండ జిల్లా పక్షాన మేము అన్నగారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ యావత్తు ఈ మాదిగ జాతికి మొత్తం శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు ఇండియాలో ఉన్న అత్యున్నతమైన సుప్రీంకోర్టు యొక్క తీర్పుని హర్షించదగ్గ విషయం. అన్ని రాష్ట్రాలు కూడా ఇమ్మీడియట్లీగా ఈ తీర్పుని అమల్లో చేయాలని మరి మీడియా ప్రతినిధుల ద్వారా ఈరోజు మేము నల్గొండ ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో ఈరోజు కృష్ణన్నకు పాలాభిషేకం చేయడం అనేది జరిగింది. ఎందుకంటే మాది 30 సంవత్సరాల ఈ కోరిక, ఈ కళ, ఎందుకు 59 ఉపకులాలకు న్యాయం జరగాలని అన్న కృష్ణన్న అడుగుజాడల్లోనే ఎన్నో సంవత్సరాలలో పోరాటంలో భాగస్వాములమై పోరాడుతున్నాం. మరి ఆ ఫలితాన్ని ఈరోజు అందుకోబోతున్న మా భావితరాల ఎమ్మార్పీఎస్ ముద్దు బిడ్డలకు మరి ఈరోజు శుభాభినందనలు తెలియజేస్తూ, మరి ఈరోజు బాబు జగజీవన్ రావు సాక్షిగా కృష్ణన్నకు పాలాభిషేకం కూడా ఈరోజు నల్గొండలో చేయడం అనేది జరిగింది. మరి ప్రతి ఒక్క దేశమంతా హర్షించదగ్గ తీర్పు సుప్రీంకోర్టు ఈరోజు ఇచ్చింది. మరి ఆ తీర్పుని ప్రతి ఒక్క ముఖ్యమంత్రులు అన్ని రాష్ట్రాల వాళ్ళు కూడా ఇమ్మీడియట్లీగా ఇంప్లిమెంట్ చేయాలని మరి మీడియా ద్వారా చేస్తున్నా. మరి మా ABCD వర్గీకరణకి ఏ పార్టీలు అయితే మద్దతు ఇచ్చిండ్రో వారందరికీ కూడా మేము సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి రేవంత్ రెడ్డి గారు కూడా ఈరోజు శాసనసభలో చెప్పారు, ఇమ్మీడియట్లీగా నేను వెంటనే ఎమ్మార్పీఎస్ వారి యొక్క ఈ ABCD వర్గీకరణ నేను సాధించే వరకు మేము ఇంప్లిమెంట్ చేస్తాను, తెలంగాణ గవర్నమెంట్ నోటిఫికేషన్ కూడా ఇచ్చేసి వెంటనే అమల్లోకి తెస్తానని వారు కూడా చెప్పారు. మరి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
ఈ యొక్క ABCD వర్గీకరణకు కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము మరియు నరేంద్ర మోడీ గారు ఈ యొక్క మద్దతు తెలిపినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క ఉత్సవాలు ఈ నేటితో కాక అనేక సంవత్సరాలు కూడా ఈ యొక్క కష్టపడి ఈ యొక్క పోరాటం చేసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ అమరులైన అనేక మంది వారందరికీ కూడా శ్రద్ధాంజలి ఘటిస్తూ వారికి నివాళులర్పించడం జరిగింది.
మందకృష్ణ మాదిగ గారు ఎన్ని అవాంతరాలు ఎదురైనప్పటికీ తను నిక్కచ్చిగా పోరాడి ఈరోజు న్యాయం గెలిచిందని చెప్పేసి మేము హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా మందకృష్ణ మాదిగ గారికి ఈ భూమండలం మీద మాదిగ జాతి ఉన్నంత కాలము కృష్ణ మాదిగ గారు మాదిగల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతారని చెప్పేసి ఈ విజయాన్ని ఈ ఉద్యమంలో అసులు బాసిన అమరులకు వారి కుటుంబాలకు మేము అంకితం ఇస్తున్నామని చెప్పేసి నల్గొండ జిల్లా ఎమ్మార్పీఎస్ పక్షాన తెలియజేస్తాం.